Hello friends, Gundeninda Gudigantalu July twelfth episode అయితే వచ్చేసిందండి. ఈ ఎపిసోడ్లో బాలు చాలా సీరియస్గా ఉంటాడు. ఎందుకంటే మీనా వల్లే ఇదంతా జరిగిందని నమ్ముతాడు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ చూడబోయే ముందు వీడియో లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు ఎపిసోడ్ స్టార్ట్ చేస్తాను. నిన్నైతే గజా గురి గజానే చేశాడని తెలుసుకున్నారు కదా, ఇంకా అది అక్కడితో అయిపోయింది. ఇప్పుడైతే మా రోహిణి వస్తుంది. రోహిణి వచ్చి టీ కావాలని మీనాని అడుగుతుంది. మీనా ఏమో ఎవరికి టీ నీకేనా అంటే నాకు కాదు మనోజ్కి అంటుంది. అయితే నువ్వే పెట్టుకో అని రోహిణినైతే అంటుంది. పెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాత వాళ్ళ అత్తయ్య గారు వచ్చి ఏంటమ్మా అంటే టీ పెట్టమంటే రోహిణి నన్నే మీనా నన్నే పెట్టుకోమంటే అత్తయ్య గారు అంటుంది. నువ్వు లోపలికి వెళ్ళమ్మా నేను టీ పంపిస్తాను అంటుంది. ఏ టీ పెట్టు నా కొడుకు కోడలుగా అంటే నేను పెట్టను అత్తయ్య గారు, నేను ముందే చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, చెప్ పెట్టను అంటది. ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు, ఇంత పొగరుగా ఉన్నావు ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు అంటే నేను ఆ మామయ్య గారి ముందు ఆయన ముందు అందరి ముందు చెప్పాను కదా నేను పెట్టను, కావాలంటే మీరే పెట్టుకోండి అంటే ఏ ఇంతోటి టీ నేను పెట్టలేనా ఏంటి అని చెప్తుంది. ఇంకా మీనా పక్క వెళ్ళిపోయిన తర్వాత టీ పొడి ఎక్కడ ఉందంటే ఈవిడికి కనిపించదు. మీనానే వెళ్ళి టీ పొడి వేసిన తర్వాత పంచదార ఎవరు ఇస్తారు, మీ తాత వచ్చిస్తారా అని ప్రభావతి అయితే అంటుంది. ఇంకా పంచదారతో పాటు పాలు, గ్లాసు, వడ జల్లెడ అండ్ పాల ప్యాకెట్, గిన్నె అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ఇంతోటి నేను పెట్టలేనా అంటే నీకన్నా అద్భుతంగా ఇంత కంపెనీ సంసారాన్ని నడిపాను నేను, నీకన్నా అద్భుతంగా పెడతాను అని చెప్తుంది. ఇంకా అది అలాగా అయిన తర్వాత ఇంకా టీ పెట్టుకుంటారు కదా. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడైతే బాలు అండ్ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా అబ్బాయి, వాళ్ళ ఫ్రెండు రవి, వీళ్ళంతా సీసీటీవీ ఫుటేజ్ కోసం వెళ్తారు. వెళ్తే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అయితే ఉండదు, డిలీట్ అయిపోతుంది. బయటకు వచ్చిన తర్వాత అయ్యో ఉన్న సాక్ష్యం కూడా పాడైపోయిందని వాళ్ళ ఫ్రెండ్ అయితే అంటాడు. అయ్యి అప్పుడే నాకు చెప్పొచ్చు కదరా, చెప్పకుండా ఎందుకు దాచారా అంటే అప్పుడు ఆ ఫోటో ఉంటుంది. ఈ ఫోటో చూసి ఫో నీ దగ్గర ఫోటో ఉంది కదరా, ఆ ఫోటో చూపించు అంటాడు. ఆ ఫోటో చూసి ఇది బాలు మీనావతిని చెప్పింది ఈ గజా మనిషి అని చెప్పి. అప్పుడు ఎందుకు చెప్పలేదురా నాకంటే గజా కూడా అప్పుడు పరారీలో ఉన్నాడు. ఇంకా అయితే బాలుకి మీనాకి మీకు అందరికి మీనాకి సుమతికి మీకు అందరికీ తెలిసే నా దగ్గర దాచిందనమాట. అంటే నీకు ఏదన్నా అవుతుంది, నువ్వు ఏదైనా చేస్తావని మీనావతిని చెప్పొద్దనింది, అందుకని నీకు చెప్పలేదంటే అయితే దానికి అంతా తెలిసి ఇదంతా చేసిందనమాట. దానివల్లే నాకు ఇన్ని కష్టాలు, దాని దాని పెళ్ళి దానివల్లే నా వీడు నా మీద పగబట్టి ఇలా చేశాడు, కార్ సీజ్ అయింది, నా కారు పోయింది అనుకుంటా ఇంటికి వెళ్ళి దాని పని చెప్తానే ఆవేశంగా అయితే వస్తాడు. ఇంతలో వీళ్ళైతే టీ పెట్టుకొని హాల్లో కూర్చొని తాగుతూ ఉంటారు. మనోజ్, రోహిణి, ప్రభావతి వీళ్ళు ముగ్గురు ఇంట్లో హాల్లో కూర్చొని తాగుతూ ఉంటారు. ఇంకా బాలు ఆవేశంగా మీనా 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 నడుచుకుంటూ వస్తాడు. వచ్చి వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మ మీనా ఏదంటే రాజ్యం వెళ్తుంది నీ పెళ్ళం అంటుంది. ఇంకా వంటగదిలోకి వెళ్ళి మీనా అంటే మీనా చేతిలో బియ్యం చాటు ఉంటే ఆ చాటని ఇసిరి కొడతాడు. ఇసిరి కొట్టిన తర్వాత మీనా అయితే అడుగుతుంది, ఏంటండి తలకి గాయం ఏమైంది అని అడుగుతుంది. అది కాదు, నువ్వు నా దగ్గర ఎందుకు దాచావు ఇవన్నీ, దాచచ్చా అంటే ఏం దాచానండి, నేనేం దాచలేదంటే గజాగడి విషయం దాచావు కదా, నీ వల్లే ఇదంతా జరిగింది, అసలు నీకు దాచాల్సిన అవసరం ఏంది, నా విషయంలో నీకు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఇదంతా నీ వల్లే, మీకు ఏదన్నా అవుతుందని చెప్పలేదండి, ఇది ఇట్లాగే మీరు ఆవేశంతో మీ ఆవేశం వల్లనే నేను చెప్పలేదు అని ఆ పక్కనున్న చాపింగ్ బోర్డు అవన్నీ ఇసిరేసి రచ్చరచ్చ చేస్తాడు. ఇంక ఇంతలో వాళ్ళ నాన్నగారు అయితే వస్తారు. ఏం జరుగుతుంది అంటే మొగుడు పెళ్ళాల గొడవలోకి రవీనైతే వెళ్ళొద్దంటది ప్రభావతి. మీ కొడుకు కోడలు మీ కోడల మీద శివాలెత్తిపోతున్నాడు అని ప్రభావతి అయితే వాళ్ళ నాన్నగారితో చెప్తుంది, వాళ్ళ ఆయనతో చెప్తుంది. ఇంక ఇలాగ బాలు బాలుని హాల్లోంచి వంటగదిలో వంటగదిలోంచి హాల్లోకి అయితే వస్తారు. అసలు నీకు ఎంత ధైర్యం, నా సంగతి విషయాలు నిన్నెవరు పట్టించుకోమన్నారు, నా కారు పోయింది అదంతా నీ వల్లే, ఆ వెధవ ఈ అంటే ఎప్పుడు వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఈ దీన్ని వెంటపడి పెళ్లి చేసుకునేవాడే మమ్మీ నా కారుని ఇలా చేసిందంటే ఈ ఎంతోటి సుందరాంగం చేసుకోవడానికైనా వాడు అంత వెంటపడ్డాడని వెటకారంగా అయితే అంటుంది ప్రభావతి. ఇంక ఇది ఇలా ఉండగా మా ఇదేంటి వాళ్ళ నాన్నగారు అడుగుతారు, ఏంటమ్మా ఏం జరిగిందంటే ఇదే జరిగింది మామయ్య గారు, ఎందుకు దాచావమ్మ నువ్వు అంటే ఆ రోజు పోలీస్ స్టేషన్లో పోలీసుని కొట్టాడు, ఆ తర్వాత అలా ఇరుక్కున్నాడు, ఇలా జరుగుతుందని నేను చెప్పలేదు మామయ్య గారు, వెళ్ళి అతన్ని ఎక్కడ చంపేసి జైలుకి వెళ్తాడేమోనని నేను చెప్పలేదు, అంతే తప్ప నాకేమీ వేరే దురుద్దేశం అయితే లేదు అని అంటుంది. ఇంకా ప్రభావతి ఏదో మధ్యలో ఏదో కౌంటర్లు అయితే వేస్తూ ఉంటుంది. ఇంకా బాలు అయితే రెచ్చిపోతాడు, అసలు నీ నిన్నెవరు పట్టించుకోమన్నారు, నీకేంటి సంబంధం నా విషయాల్లో, అసలు నువ్వెవరు అది ఇదని అంటే సత్యం అంటాడు, తను నీ భార్య అంటాడు. అసలు ఇదంతా నువ్వు తెచ్చిన సంబంధం వల్ల ఈ దరిద్రపూటి సంబంధం తీసుకొచ్చి నా నెత్తిన అంటగట్టావు, అందుకే ఇలా జరిగింది అని అంటుంది. ఇంకా బా వెంటనే మనోజ్ అయితే అరే ఆ సాక్ష్యాలు తీసుకు ఇప్పుడైతే ఏమైందే అప్పుడు సా అప్పుడే బాలు అంటాడు, నాకు అప్పుడే చెప్పుంటే ఆ సాక్ష్యాలు తీసుకెళ్ళి వాళ్ళ మొహాన్ని పడేసి నా కారుని తెచ్చుకునేవాడిని, ఇప్పుడు రెండు లక్షలు అయిపోయినాయి, ఇక అప్పుల పాలయ్యాను అది ఇది అంటాడు. మనోజ్ అంటాడు, ఇప్పుడైనా ఏముందిరా ఆ సాక్ష్యాలు తీసుకురావచ్చు అంటే సీసీటీవీ ఫుటేజ్ ఇంకెక్కడ ఉన్నాయి, ఫుటేజ్ డిలీట్ అయిపోయింది అని అంటాడు. మీనా కూడా ఆశ్చర్యపడిపోతుంది, ఏంటి ఫుటేజ్ డిలీట్ అయిపోయింది, ఇలా జరుగుతుంది నేను అనుకోలేదండి, మీరు జైలుకి వెళ్లకుండా ఆపాలనే నేను ఇలా చేశాను అని అంటుంది. నువ్వు ఏం చెప్పొద్దు అది ఇదని అసలు ఇంకే నోటికి ఎంత మాట వస్తే అంత మాట అయితే అనేస్తూ ఉంటాడు. మధ్యలో సత్యం అయితే ఆపుతూ ఉంటాడు, కానీ బాలు అయితే ఆగడు, రెచ్చిపోతాడు. ఇంతలో వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి అయితే వస్తారు మీనా కోసం, బయటనే వింటూ, ఇంత గొడవ జరుగుతుంది కదా బయటనే వింటూ ఉంటారు. ఇప్పుడు బా బాలు అయితే అసలు నిన్నెవరు చూసుకోమన్నారు. ఇంక ఇప్పుడు మీనా అయితే కార్ పోతే పోయింది, మీరు జాగ్రత్తగా మీరు మీరు జైలుకి వెళ్లకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని, మీరు ఆవేశపడకూడదని నేను చేశానండి అంటే ఏంటి బాలు కోపం చిర్రెత్తిపోతుంది. ఏంటి కారు పోతే పోయింది, ఆ కారు కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా, రాత్రి పగలు శ్రమించి కారు ఫైనాన్స్ కట్టుకొని ఇంట్లో డబ్బులు ఇచ్చి నేను కనీసం ఒక సోడా కొనుక్కొని తాగడానికి కూడా ఆలోచించాల్సింది నేను, అంత జరిగింది. ఇప్పుడు కారు పోయింది, ఇప్పుడు దానికి డబ్బులు కట్టాలి, దీనికి డబ్బులు కట్టాల్సి వస్తుంది, ఇప్పుడు కొత్త కారు మీ బాబు ఏమన్నా కొనిస్తాడా అని అంటూ ఉండగా బయట ఉన్న వాళ్ళ అమ్మ చెల్లి అయితే విని బాధపడుతూ ఉంటారు. అప్పుడు మీనా అంటుంది, అసలు మీరు మా ఇంటి వాళ్ళ గురించి అలా తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను ఒప్పుకోనంటే ఏం చేస్తావు మాట్లాడితే, అసలు ఇంట్లో ఉండొద్దు బయటికి వెళ్ళిపో అంటాడు.
నువ్వు ఇదంతా అసలు మా నాన్నే బతుకుంటే మాకు ఇన్ని కష్టాలు వచ్చాయా, మా నాన్నగారు లేకపోవడం వల్లే కదా మీకు ఇన్ని మీ దగ్గర ఇంత అలసుగా అయ్యాను, అసలు మా నాన్నగారు చనిపోవడానికి కారణం ఎవరు, మామయ్య గారు కాదా అని మీనా అయితే గట్టిగా అంటుంది. గట్టిగా అంటే అప్పుడు బాలు అయితే చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడు ఇంకో బయట నుంచి ప్రభావతి సారీ మీనా వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లి అలాగే ఈయన సత్యం వీళ్ళు రవి వీళ్ళంతా ఆపుతారు. ఆపి ఇంత ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది నీ మా నాన్న లేకపోవడం వల్లే అంటే, అయితే ఇన్ని ఎవరు పడమన్నారే, అసలు నాతో ఎవరు ఉండమన్నారు, వెళ్ళిపో అంటాడు. వెళ్ళిపో అంటే మీనా అంటుంది, ఎందుకు వెళ్ళిపోతాను, నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇది నా ఇల్లు, నేను ఇక్కడే ఉంటాను, నేను తాళి కట్టారు కదా నన్ను భరించండి అని మీనా అయితే అంటుంది. ఇంకా అలాగా ప్రభా వాళ్ళ అమ్మగారు వస్తారు కదా, మీనా వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ, ఎందుకు బాబు అలా ఆవేశపడుతున్నావు, మా కూతురు ఏం తప్పు చేసింది, ఇంత ఆవేశం అయితే ఎలాగా, మేమేమి మీకేం అన్యాయం చేసాము, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు. ఇంకా అప్పుడు అయితే మీ కూతురేనండి అంతా చేసింది అది ఇది అని చెప్తారు. ఇంకా బాలు ఆవేశపడుతుంటే బాలునైతే బయటికి పంపిస్తారు. వాళ్ళ నాన్నగారు అయితే ఉంతురా నువ్వు అసలు ఇక్కడ ఆవేశపడక పైకి వెళ్ళు అంటారు. సుమతి ఏమో అసలు ఎందుకు బావగారు మీరు మా ఇంతోటి మా అక్క కన్నం పెట్టలేకనా మీ ఇంట్లో ఉంచుతుంది, పని మనిషి కన్నా హీనంగా చూస్తున్నారు మీ ఇంట్లో అంటే, అప్పుడు ప్రభావతి అంటే ఏ ఏంటి నోటికొచ్చి మాట్లాడుతున్నావు, కష్టాలు మాట్లాడుతున్నావు అంటుంది. అప్పుడు మీనా అంటుంది, సుమతి నువ్వు ఆగు నేను మాట్లాడతాను అని చెప్పి అంటుంది. ఇంకా బాలునైతే పంపించేస్తారు వాళ్ళ నాన్నగారు. ఈ పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోపోరా అంటే ఇదొక ఇల్లు నేను ఉండను అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. బాలు బాలు అని అరుస్తుంటారు. రవి అంటాడు, వెళ్ళని నాన్న ఇక్కడే ఉంటే గొడవ ఎక్కువ పెరిగేలాగుంది, సాయంత్రానికి వాడే వస్తాడులే అని అంటారు. ఇంకా మీనాను కూడా లోపలికి పంపిస్తారు. మీనా మీనా వాళ్ళ అమ్మని కూర్చోబెట్టి, అమ్మ మంచినీళ్ళు తాపో నేను సత్తు చెప్తానులే. వాళ్ళ అమ్మని కూర్చోబెట్టి, ఏంటన్నయ్య గారు మరి బాలుకి మీనాకు పెళ్లి చేసి తప్పు చేసామనిపిస్తుంది, ఇలాగైతే ఎలాగా, ఇప్పుడే ఇలాగున్నాడు ఈ అబ్బాయి అంటే, లేదమ్మా రోజు బాలు వాళ్ళ అమ్మ చేత మాటలు పడనీయకుండా బాలు మీనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఈరోజు ఏదో మనస్పర్ధలు చాలా ఉన్నాడు కానీ ఏం నువ్వేం దిగులు పడకమ్మా, నేను సర్దుకుంటాను, నా కోడల మీద ఈగ వాలకుండా చూసుకుంటాను, నేనుండగా ఇలాంటిది ఏం జరగదు, మీరేం దిగులు పడకండి అని ఇంకా రవి కూడా సుమతికి చెప్తాడు. సుమతికి చెప్తుంటే వాళ్ళ అమ్మ వచ్చి అటవైన వాళ్ళతో మాట్లాడతావేంటి, నీకేం పని అని అంటాడు. ఇప్పుడు రవి మనోజ్ ఏమో ఏంట్రా ఈ గొడవలు, పెళ్ళి కొత్త పెళ్ళైన ప్రశాంతంగా లేదంటే నువ్వు నోరు మూసుకొని ఉండు, నీకు అంత ఇష్టం లేకపోతే నువ్వు వదిన తీసుకొని లోపలికి పో అంటాడు. వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ప్రభావతి పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చి రవిని తిడుతూ ఉంటుంది. ఇంకా రవికి అయితే రెస్టారెంట్కి టైం అవుతుందని వెళ్ళిపోమంటుంది, వెళ్ళిపోతాడు. ఇంక ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోతుందండి. ఇంకా రేపు ఎపిసోడ్లో అయితే బాలు సారీ బాలు ఫైనాన్సర్కి డబ్బులు కడతాడు. మీనా ఏమో వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఎందుకు ఏదైనా సందర్భం కోసం వెళ్తుందేమో వెళ్తుంది. బాలు ఫైనాన్సర్ దగ్గర డబ్బులు కడతాడు, ఎలా కడతాడో తెలీదు. అయితే బా ఫైనాన్సర్ బాలుకి చెప్తాడు, మీలాగే ఒక పార్టీ తగిలింది, ఆవిడ కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఇలా చేసిందంట అని. ఇంక ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.